నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ ఎపిసోడ్ 56. ఇంకా కథలోకి వెళ్తే, మీ ముందున్నవి రెండు దారులు. ఒకటి పెళ్లి చేసుకుని మీ నాన్న ముందుకు రావడం. రెండు, కృతి నీకే చెప్తున్నాను, మీ నాన్న కోసం రిషిని మర్చిపోయి ఆయన తెచ్చిన సంబంధానికి ఒప్పుకోవడం అని అమ్మమ్మ మాట్లాడుతుండగా, ఇంతలో రిషి మాట్లాడుతూ, ఇంకో దారి కూడా ఉంది బామ్మోయ్, నేను వచ్చి అడుగుతాను, ఆయన ఎటు ఒప్పుకోడు. అప్పుడు ఆయన తెచ్చిన పెళ్లి కొడుకుని కన్విన్స్ చేయడం, ఒప్పుకోకపోతే తాట తీసి వాడితోని సంబంధం వద్దని చెప్పించడం అన్నాడు భుజాలు ఎగరేస్తూ రిషి. ఆ మాట కృతి కోపంగా చూసింది. ఇదంతా అవసరమా, మీ ఇద్దరే ఆలోచించుకోండి, ఏ విషయం నాకు ఫోన్ చేయండి అనేసి వెళ్ళిపోయింది. ఇద్దరూ డల్గా కూర్చుండిపోయారు. ఇప్పుడు ఏం చేద్దాం రిషి అని అడిగింది కృతి. అసలు మీ బాబుని అనాలి, కూతురు మనసు అర్థం చేసుకోడు అన్నాడు రిషి. రిషి మళ్ళీ మొదలుపెట్టావా, నువ్వేమనుకుంటున్నావో అది చెప్పు అంది కృతి. మరి తిట్టకూడదు చెప్పాక అన్నాడు రిషి. అది నువ్వు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది అంది కృతి. తిడితే తిట్టావులే గాని నేను నిన్ను ఇష్టపడ్డం మొదలుపెట్టినప్పుడే అనుకున్నాను మనకి ఏదో ఒక రోజు ఈ సిచ్యువేషన్ వస్తుందని. అందుకే ముందు మనం అది కానిచ్చి తర్వాత మీ నాన్న దగ్గరికి వెళ్ళి పెళ్లి చేయమంటే చచ్చినట్లు పెళ్లి చేస్తాడు అన్నాడు రిషి. రిషి మాట విన్న కృతి జుట్టు పట్టుకుని, సచ్చినోడా ఈ టైంలో జోక్స్ ఏంట్రా నీకు అంది. దాంతో రిషి నవ్వుతూ, లేకపోతే నేనేమనుకుంటున్నా అనేది ముఖ్యం కాదు అని ఆపి సీరియస్గా ఫేస్ పెట్టి, ఆడపిల్లవి నువ్వేమనుకుంటున్నావో అది చెప్పు, ఎందుకంటే నేను మగాణ్ణి, ఎవరేమన్నా పర్లేదు, కానీ నీ సంగతి అలా కాదు, మీ పేరెంట్స్కి విరుద్ధంగా పెళ్లి చేసుకుంటే లోకం నానా మాటలు అంటుంది అన్నాడు రిషి. నాకు లోకంతో సంబంధం లేదు రిషి అంది కృతి. అలా ఎలా, లోకమంటే మీ రిలేటివ్స్, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ నిన్నే వేలెత్తి చూపుతారు. అందుకని తొందరపడకుండా ఈ రాత్రంతా ఆలోచించు. కానీ ఒకటి, నిన్ను కేవలం ఆలోచించని మాత్రమే చెప్తున్నాను, అంతేకాని నన్ను ఎగిరితన్నమని కాదు అన్నాడు రిషి. సరే రేపు మార్నింగ్ ఫోన్ చేస్తానంది కృతి. కాసేపు తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు. కృతి ఇంటికి వెళ్ళాక, కృతి రేపు రెస్టారెంట్కి వెళ్ళి ఒక వారం సెలవు అడుగు అంది శ్రావణి. ఎందుకమ్మా అంది కృతి. మీ నాన్న వాళ్ళ వైపు ఏదో ఫంక్షన్ ఉంది, అందరం వెళ్తున్నాం అంది శ్రావణి. దాంతో కృతికి అర్థమైంది. సరేమా అలాగే అనేసి లోపలికి వెళ్ళింది. అమ్మమ్మ తనతో ఏం మాట్లాడలేదు. కృతి రాత్రంతా బాగా ఆలోచించి మార్నింగ్ లేచి కిషోర్తో, డాడ్ మీతో కొంచెం మాట్లాడాలంది. ఆయన చదువుతున్న న్యూస్ పేపర్ పక్కన పెట్టి, చెప్పు చిన్నోడా అనగానే, అదే రిషి మన ఇంటికి వస్తానంటున్నాడు అంది కృతి. ఎందుకో అన్నాడు కిషోర్.
అది అది పెళ్లి గురించి. ఎవరి పెళ్ళి? ఎవరితో పెళ్ళి? కృతి ధైర్యం తెచ్చుకుని, మా పెళ్ళే, మీరు ఒప్పుకుంటే వాళ్ళ పేరెంట్స్ని తెస్తాడు. ఎక్కడి నుంచి? Daddy please. మరి లేకపోతే? చూడు చిన్నోడా, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకోసారి ప్రేమ పెళ్ళి అని మాట్లాడకు, అసలు ఇడియట్ పేరు ఎత్తకు అనేసి వెళ్ళిపోయాడు కిషోర్. కృతి శ్రావణి దగ్గరకు వచ్చి, అమ్మా డాడ్కి నువ్వైనా చెప్పు ప్లీజ్, రిషి చాలా మంచోడు, నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాడు అని కృతి మాట్లాడుతుండగా, పెళ్లి కాకుండానే అతన్ని అంతలా నమ్ముతున్నావు, మరి నేను మీ నాన్న 22 ఏళ్ళుగా కాపురం చేస్తున్నావు, మరి నాకెంత ఉండాలి గౌరవం నమ్మకం మీ నాన్న నిర్ణయాల మీద? వెళ్ళు వెళ్ళి రెడీ అవ్వు, టైం అవుతోంది అంది శ్రావణి. కృతి రెడీ అయి బయటకు వచ్చి రిషికి ఫోన్ చేసింది. చెప్పు చిన్ను, ఏం ఆలోచించావు అన్నాడు రిషి. నేను రెస్టారెంట్కి వెళ్ళి ఇవాళ రేపు సెలవు పెట్టి వస్తాను, రేపే మన పెళ్ళి అంది కృతి. బాగా ఆలోచించావా అని అడిగాడు రిషి. అంది కృతి. మరది అన్నాడు రిషి. ఏది అంది కృతి. అన్నీ నేనే చెప్పాలి, చిలిపి, వస్తున్నాను కలుద్దాం అన్నాడు రిషి. కృతి రెస్టారెంట్కి వెళ్ళి లీవ్ తీసుకుని బయటకు వచ్చింది. ఎదురుగా రిషి. పద షాపింగ్కి అంది కృతి. రిషి ఒక చిన్న బాక్స్ తీసి అందులో నుండి తాళిబొట్టు నల్లపూసలు బయటికి తీశాడు. భలే ఉన్నాయి అని పట్టుకుని చూసింది కృతి. నచ్చాయా అని అడిగాడు రిషి. చాలా అంటే చాలా, కానీ ఇవెప్పుడు కొన్నావు అని అడిగింది కృతి. లాస్ట్ ఇయర్ కరాటే కాంపిటీషన్లో విన్ అయితే మనీ వచ్చాయి కదా, వాటితో కొన్నానన్నాడు రిషి. అవి దేనికో ఫీజు కట్టానన్నావు కదా అంది కృతి. హలో మేడం, ఆ మాత్రం కొనకపోతే ఎలా, అందుకే అలా చెప్పాను. అంతేకాదంటూ కవర్ తీశాడు. దానిలో నుండి శారీ, పట్టు చీర. అది చూసిన కృతి, వావ్ సూపర్, ఇది కూడా అప్పుడే కొన్నావా? అవును పుట్టి. మరి బ్లౌజ్? సరిగా చూడు చిన్ను, ఆ శారీ పీకో చేసింది, అలాగే బ్లౌజ్ కుట్టే ఉంది. ఎలా అంది ఆశ్చర్యంగా. మిత్రగాడు చూసుకుంది అదంతా. సూపర్, అయితే పద నీకు డ్రెస్ కొందాం అంది కృతి. అంటే నేను ఇవన్నీ కొన్నాను, నువ్వు మాత్రం ఏం కొనలేదా అంటూ కృతి చెవిలాగాడు రిషి. మాస్టారు, మాకు మీ అంత తెలివి లేదు కానీ పద అంది. ఇద్దరూ ముందు రిషికి షేర్వాణి, అటు తర్వాత రిషికి ఉంగరం చైన్ తీసుకుంది కృతి. లంచ్ టైంకి ఏదో రెస్టారెంట్కి వెళ్ళారు.
ఏంటో ఇవన్నీ మన వాళ్ళు చేస్తే చాలా బాగుండేది, అన్నీ మనమే చేసుకోవాల్సి వచ్చిందంది కృతి. సరే, కానీ మీ నాన్నకి నా కాళ్ళు కడిగే అదృష్టం లేదు, ఏం చేస్తాం అంటూ చాణక్య కాల్ చేస్తూ ఇప్పుడే వస్తాను పక్కకు వెళ్ళాడు రిషి. కృతి మిత్రకు కాల్ చేసి, ఒసే ఇంటికెళ్ళి వారమైంది, వచ్చే ఉద్దేశం ఉందా లేదా అని అనగానే వెనక నుండి ఎవరో తల మీద పీకారు. కృతి వెనక్కి తిరిగి చూసేసరికి మిత్ర. కృతి ఆనందంగా ఇప్పుడొచ్చావే అని అడిగింది. మార్నింగ్ అంటూ తన ఎదురుగా కూర్చుంది మిత్ర. అంటే మీ ఫ్రెండ్ కాల్ చేశాడా అంది కృతి. అంటే నేను లేకుండానే పెళ్లి చేసుకుందామనే అంది మిత్ర. ఇంతలో రిషి వచ్చి మిత్ర లేకుండా మా పెళ్ళి అంటూ కృతి పక్కన కూర్చున్నాడు. కృతి ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది. ఇంతకీ ఎక్కడ పెళ్ళి అని అడిగింది మిత్ర. అదంతా చాణక్య వాళ్ళు చూసుకుంటున్నారు అన్నాడు రిషి. కృతి వాళ్ళు కొన్నవి చూపించింది. బాగున్నాయి. సరే నాకేం కొన్నారు పెళ్లి పెద్దని అని అడిగింది మిత్ర. రిషి కృతి వైపు చూసి నవ్వాడు. కృతి ఒక కవర్ ఇచ్చింది, గోల్డ్ కలర్ లెహంగా. వావ్, పదండి, ఎప్పుడు తినే తిండేగా, ముందు పెళ్లి చేసుకోండి అంది మిత్ర. అంటే నువ్వు లెహంగా వేసుకోవడానికి మేము ఇప్పుడే పెళ్లి చేసుకోవాలా అని అడిగింది కృతి. అంతే అంతే అంది మిత్ర. సరే సరే తొందరగా కానివ్వండి, ఇంకా చాలా పనులున్నాయి అన్నాడు రిషి. లంచ్ తర్వాత ఇంకా ఏం కావాలో కొనేసుకుని ఈవినింగ్ రిషి ఫ్రెండ్స్ని కలిశారు. గుడికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత కృతి రిషితో, సరే నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇంటికి వెళ్తాను అంది. హే నీకు అలవాట్లేదుగా అన్నాడు రిషి. నువ్వంటే ముట్టుకుంటే మాసిపోయే రంగు, కానీ నేను అలా కాదుగా, ఏదో నీకు పోటీగా రావాలి కదా అందుకే అంది కృతి. సరే మార్నింగ్ 8కి వచ్చి మోదినకి నేను చెప్పలేదు, నువ్వే తీసుకురా అన్నాడు రిషి. సరే అని మిత్రతో వెళ్ళింది కృతి. ఆ నెక్స్ట్ డే కృతి లేచి చూసేసరికి 6:30 అయింది. సుప్రజ కనపడలేదు. అమ్మమ్మని అడిగితే ఏదో పనుందని అరగంట క్రితమే వెళ్ళిపోయిందంది. ఆ మాట కృతి, సరే నేను ముందు వెళ్తాను, నువ్వు వెనకే వస్తావుగా అని అడిగింది. ఎక్కడికి అందామె. గుడికి. నేను రావడం లేదు. ఆ మాట కృతి ఆశ్చర్యంగా, అదేంటి నువ్వు లేకుండా అని అడిగింది. మీ అమ్మ నాన్న కూడా లేరుగా అంది అమ్మమ్మ. ఏం మాట్లాడుతున్నావమ్మా, వాళ్ళు ఒప్పుకుంటే ఇంత తతంగం ఉండేది కాదు కదా, నువ్వే కదా మా ఇద్దరికి నచ్చజెప్పే ఐడియా ఇచ్చి ఇప్పుడు రానంటున్నావేంటి అని అడిగింది కృతి. కృతులు, నీ జీవితం బాగుండాలంటే రిషినే నీతో ఉండాలి, అందుకే మీ ఇద్దరిని ఒకటవ్వమన్నాను. కానీ పెళ్ళికి నేను మాత్రం రాను. రేపు మీ అమ్మా నాన్నకి నా మొహం ఎలా చూపించను అని అడిగింది అమ్మమ్మ.
ఆ మాట కృతి నీరసంగా, ఇలా మాట్లాడతావేంటి, మాకు పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చింది నువ్వేగా, రేపు అది తెలిసినా మా అమ్మ వాళ్ళు ఊరుకోరుగా అంది. దానికామె, పిచ్చి, నేను సలహా ఇచ్చింది పెళ్లి చేసుకోండని కాదు, తొందరగా చేసుకోండని. మీ నాన్న నీకు తెలియకుండా పెళ్లి చేస్తుంటే రిషి వచ్చి నిన్ను తీసుకెళ్ళగలడు, కానీ నువ్వు మీ నాన్నను వదిలి వెళ్ళలేవు. ఆయన అందరికీ చెప్పి నిన్ను ఇరకాటంలో పెడతాడు. అప్పుడు నువ్వు పడే ఘర్షణ మామూలుగా ఉండదు. అందుకే ముందుగానే చేసుకోమని చెప్పాను. ఇక వాళ్ళకి తెలియడం అంటావా? నేనే సలహా ఇచ్చానని నేను నువ్వు చెప్పే వరకు తెలియదు. అయితే ఇప్పుడు రానంటావు అంతేనా అంది కృతి. కృతులు ఇబ్బంది పెట్టకు, వెళ్ళు, నీ రిషి వెయిటింగ్ అక్కడ అనేసి వెళ్ళిపోయింది అమ్మమ్మ. ఇంకా కృతి చేసేది ఏం లేక గబగబా రెడీ అయింది. కృతిని చూసిన శ్రావణి, ఇవాళ సెలవు పెట్టమన్నానుగా అంది. మధ్యాహ్నం వచ్చేస్తానని ఆమె కాళ్లకు దండం పెట్టింది కృతి. ఏంటిది అంది శ్రావణి. ఇవాళ అతి ముఖ్యమైన పనమ్మా, సక్సెస్ అవ్వాలని దీవించు అంది కృతి. శ్రావణి కృతిని పైకి లేపి ఆల్ the best అంది. కిషోర్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది కృతి. ఒక 10 నిమిషాల తర్వాత మిత్ర కూడా వెళ్ళింది. కృతి తన కోసం వెయిట్ చేస్తూ సుప్రజకు కాల్ చేసింది. అక్క, నువ్వు అర్జెంటుగా బాబా గుడికి రా అని చెప్పింది కృతి. ఎందుకే అని అడిగింది సుప్రజ. టైం లేదక్క, అమ్మ వాళ్ళకి చెప్పకుండారా అని కట్ చేసింది కృతి. కృతి మిత్ర వెళ్ళేసరికి రిషి గుడి బయట వెయిట్ చేస్తూ కనపడ్డాడు. ఆ తర్వాత ఏమైంది? Keep listening. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.